ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, ఘోర ప్రమాదం, విమానానికి డెబ్బై మూడు మంది సజీవ దహనం అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు అర్థమవుతుంది. ఇంకెవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ రీచ్ చేసిన వారు అవుతాం, వారు కూడా తెలుసుకుంటారు. ఈ మధ్య కాలంలో జరుగుతున్న విమానాల ప్రమాదాలు ప్రయాణికుల్లో భయాందోళనకు గురి చేస్తున్నారు. ఫోటోలో చూసుకోవచ్చండి. సాంకేతిక సమస్యలు వంటి ఇతర కారణాలతో హెలికాప్టర్ ఫ్లైట్ ప్రమాదాలకు గురవుతున్నాయి. తాజాగా డెబ్బై మూడు మంది ప్రయాణిస్తున్న విమానం కుప్పకూలింది. ఇటీవల కాలంలో జరుగుతున్న విమానాల ప్రమాదాలు ప్రయాణికులు భయాందోళనకు గురి చేస్తున్నాయి. సాంకేతిక సమస్య వంటి ఇతర కారణాలతో హెలికాప్టర్ ఫ్లైట్ ప్రమాదాలకు గురవుతున్నాయి. దీంతో ప్రయాణికులు ఫ్లైట్లో జర్నీ చేసేందుకు కాస్త ఆలోచిస్తున్నారు. వారం క్రితమే శంషాబాద్ ఎయిర్పోర్ట్లో విమానానికి పెను ప్రమాదం తప్పింది. ఇంజన్లో సాంకేతిక సమస్యలు తలెత్తడంతో వెంటనే ల్యాండ్ చేశారు. అలాగే గత ఏడాది నేపాల్లో జరిగిన ఓ ఘోర విమాన ప్రమాదంలో డెబ్బై రెండు మంది సజీవ దహనమయ్యారు. తాజాగా ఓ బోయింగ్ విమానం ప్రమాదానికి గురైంది. అందులో డెబ్బై మూడు మంది ప్రయాణికులు ఉన్నారు. ఈ ఘటన సెనెగల్ దేశంలో జరిగింది. ఆఫ్రికా ఖండంలో సెనెగల్ దేశంలో బోయింగ్ విమానం ప్రమాదానికి గురైంది. సెనెగల్ దేశ ప్రధాని అనగా డాకార్ సమీపంలో ఫ్లైట్ యాక్సిడెంట్ చోటు చేసుకుంది. అక్కడ ప్రధాన విమానాశ్రయంలో రన్వేపై జారిపోయింది. ఇక ఈ ఫోటో సమస్య సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ విమానానికి గురువారం అర్ధరాత్రి ఒంటి గంట తర్వాత జరిగిన స్థానికుల మీడియా తెలిపింది. హవాయికి చెందినటువంటి Boeing seven three seven three eight అనే బోయింగ్ విమానం ప్రమాదానికి గురైనట్లు స్థానికులు చెప్తున్నారు. కుప్పకూలిన విమానంలో దాదాపు డెబ్బై మూడు మంది ప్రయాణికులు, పదకొండు మంది ఆ దాంతోపాటు సిబ్బంది, ఇక పదకొండు మంది గాయాలైనట్లు, నల నాలుగు పరిస్థితి విషమంగా ఉన్నట్లు రన్వేపై దిగుతున్న సమయంలో విమానం ఎడమ రెక్క ఇంజన్లో మంటలు ఏర్పడినట్లు కూడా తెలుస్తుంది. విమానాశ్రయంలో రన్వే పక్కన ఉన్నటువంటి పొదల్లో విమానం ల్యాండ్ అవుతున్న వీడియోను కూడా ఆన్లైన్లో మనం పోస్ట్ చేశారు.